స్మార్ట్ మీటర్లతో వినియోగదారులకైతే ఏం టెన్షన్ ఉందో ఏమో కానీ ఇప్పుడు స్మార్ట్ మీటర్లు రావడంతో ఇటు మీటర్ రీడర్లు అయితే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్ కేంద్రాల్లో కూడా మీటర్ రీడర్లు అయితే నిరసన బాట పట్టారు. అసలు నిజంగా ఈ నిరసన బాట ఎందుకు పట్టారు అనేది వారి నోట్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు, ఇప్పుడు ఈరోజు మీరు నిరసన బాట ఎందుకు పట్టారు? మీరు ఏం చేస్తూ ఉంటారు? అసలు ఎందుకు నిరసన బాట పట్టాల్సి వచ్చింది వాళ్ళ?
మేము గత 30 సంవత్సరాల నుండి విద్యుత్ సంస్థలో మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నాము. కానీ ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వచ్చిన తరుణంలో మేము ఉపాధి కోల్పోతున్నాం మీటర్ రీడర్స్ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా. కావున మాకు ప్రత్యామ్నాయంగా స్మార్ట్ మీటర్లు వస్తే ప్రత్యామ్నాయంగా మాకు విద్యుత్ సంస్థలలో అటెండర్ గానో, వాచ్మెన్ గానో, షిఫ్ట్ ఆపరేటర్ గానో, గ్యాంగ్ మ్యాన్ గానో ఏదో ఒక క్వాలిఫికేషన్ బట్టి స్కిల్డ్, అన్స్కిల్డ్ ఉద్యోగ భద్రత కల్పించి మాకు ఉపాధి కల్పిస్తారని మా డిమాండ్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎంతమంది ఉన్నారు? అలా అదేవిధంగా మీకు శాలరీస్ అనేది ఏ విధంగా మీకు చేతికి అందుతున్నాయి?
ప్రస్తుతం కాంట్రాక్ట్ పరిధిలో పీస్ రేటు, మీటర్కి పీస్ రేటు ప్రకారం జీతాలు చెల్లిస్తున్నారు. అందులో కూడా చాలా కోతలు విధిస్తున్నారు, సరైన జీతాలు ఇవ్వట్లేదు. కాబట్టి మాకు ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా జీతాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. రాష్ట్ర ప్రభుత్వంలో మా రాష్ట్రంలో సుమారుగా 4500 మంది మీటర్ రీడర్స్ ఉన్నారు ఇప్పటి వరకు. అందరం కూడా ఈ పోరుబాటులో ఉన్నాము. ఈరోజు ప్రతి డివిజన్ ఆఫీసులో ధర్నా చేస్తున్నాము. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. సిఎండి గారు కూడా మాకు ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసి వేతనాలు చెల్లిస్తామన్నారు, ఇప్పటి వరకు అమలు చేయలేదు. స్మార్ట్ మీటర్లు వచ్చే తరుణంలో ప్రత్యామ్నాయ ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాకు హామీ ఇచ్చున్నారు గవర్నమెంట్, ప్రభుత్వం. అది కూడా అమలు చేయాలి.
స్మార్ట్ మీటర్లు రావడం వినియోగదారులకు లాభమా, ఎవరికి లాభము స్మార్ట్ మీటర్లు రావడం?
ముందు ఎవరో లాభం అని కాదు, మా బిల్డింగ్ మా ఉపాధి కోల్పోతున్నాం సార్, మేము చాలా నష్టపోతున్నాం. మా కుటుంబాల అంతా కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడవలసి వస్తున్నాయి. అందుకోసం మేము ఈ డిపార్ట్మెంట్లో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కాబట్టి ఇప్పుడు అది వస్తున్నాయి కాబట్టి ఒక్కొక్క మీటర్ మార్చేస్తుంటే మాకు బిల్డింగ్ తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మా పీస్ రేట్ తగ్గిపోతుంది, మా శాలరీలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అందుకోసం ఇదే డిపార్ట్మెంట్లో ప్రత్యామ్నాయంగా ఐటీఐ ఉన్న వాళ్ళకి షిఫ్ట్ ఆపరేటర్లు గాను, 10th class ఉన్న వాళ్ళకి వాచ్మెన్లు గాను, డిగ్రీ ఉన్న వాళ్ళకి కంప్యూటర్ ఆపరేటర్లు గాను, అటెండర్లు గాను ప్రత్యామ్నాయం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
అలాగే గతంలో స్మార్ట్ రీడర్ల కింద మీకు తీసుకునే ముందు మీకు విద్యార్హత ఏమని చెప్పారు ఆ టైంలో?
అప్పుడేం లేదు సార్, విద్యార్హత బట్టి తీసుకోలేదు. అంచెంచెలుగా ఈ ఎలక్ట్రికల్ చేసే ఐటీఐ చేసిన వాళ్ళందరూ ఎక్కువ మంది అయ్యారు. ఈ 20 సంవత్సరాలు బట్టి ఇదే సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా బయటకు వెళ్ళిపోతే ఏ పని కూడా చేయలేం. అందుకోసము మేము ఇప్పుడు బాధపడుతున్నాం.
అయితే ఇప్పుడు పీస్ రేట్ కింద మీకు 3 రూపాయల కింద వస్తుంది. అయితే మీకు చేతికి వచ్చిన శాలరీ ఏ విధంగా ఉంటుంది ఒక్కొక్క పర్సన్?
అది సర్వీసులు బట్టి ఉంటాయి సార్. ఒక పర్సన్కి 3000 సర్వీసులు తీస్తే 8000 9000 వస్తుంది. ఒక పర్సన్కి 1700 తీస్తారు, అతనికి 5000 వస్తుంది. అలాగే అందులో ఈ కాంట్రాక్ట్ల వల్ల కోతలు విధిస్తున్నారు, పావలే తీసేస్తున్నారు. తరువాత మాకు రీఛార్జ్లు చేయాలి, యాక్చువల్గా కాంట్రాక్ట్ రీఛార్జ్ చేయాలి, అవి కూడా చేయట్లేదు. అది కూడా మేము ఈ శాలరీలోనే చేసుకోవాల్సి వస్తుంది.
అరకొర జీతాలు.
ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి మీ స్మార్ట్ మీటర్లకు ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి వినియోగదారులు అయితే ఏమన్నా భయపడుతున్నారా కనీసం? అంటే మా మీటర్లు చేంజ్ చేయడంతో, స్మార్ట్ మీటర్లు చేంజ్ చేయడంతో ఏమన్నా భయపడుతున్నారా?
భయపడుతున్నారు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా బిల్లులు కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 యూనిట్స్ వచ్చిన వాళ్ళకి అవి కూడా రీఛార్జ్ ఛార్జీలు కూడా ఎక్స్ట్రా ఛార్జీలు పడుతున్నాయి. ఇప్పుడు మీరు స్మార్ట్ మీటర్ వచ్చే కొద్దీ ఆ స్మార్ట్ మీటర్ ఛార్జీలు కూడా పడుతున్నాయి సార్.
అసలు అది ఎలా కట్టుకోవాలో
ఏం సార్,
అది ఎలా కట్టుకోవాలో కొంతమంది కస్టమర్లకు అర్థం అవ్వట్లేదు.
అసలు కస్టమర్లు మీతో ఇంటరాక్షన్ ఏమన్నా అవుతుందా?
వినియోగపడుతుంది
ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు మాకు భయం వేస్తుంది కానీ, లేకపోతే స్మార్ట్ మీటర్లు పెడితే బాగుందని కానీ ఏమన్నా మీకు ఏమైనా చెప్తూ జరిగిందా కస్టమర్లు?
కస్టమర్లు అంటే ఇది దీనివల్ల మాకు ఉపకారం లేదు, ఎక్కువ అంత ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఎవరికి అడగాలో ఎవరికి చెప్పుకోవాలో మాకు కట్టాలో తెలియట్లేదు, ఎవరు చెప్పుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు, కొద్దిగా టెన్షన్ పడుతున్నారు.
అయితే ఈ స్మార్ట్ మీటర్లు విధానం పెట్టిన తర్వాత మీకు అపారమైన నష్టం జరుగుతుంది అని అంటున్నారు. నిజంగా ఈ స్మార్ట్ మీటర్లు పెడితే మీరు ఉద్యోగం కోల్పోతారా లేకపోతే ఏంటి?
కోల్పోతాను
కోల్పోతాం సార్.
ఎట్లాగా?
మరి, ఇంకా అలాగే తగ్గిపోతుంటే ఇంకేముంటుంది సార్? మరి మరి తీసేయడం అయిపోతుంది రోడ్డు మీద.
క్రమంగా పెరిగే కొద్దీ మేము కూడా రోడ్డు మీద పడిపోతాం సార్. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మేము 2000 సర్వీసులకి 8000 జీతం మేము తీసుకుంటున్నాం సార్. ఇప్పుడు స్మార్ట్ మీటర్ ద్వారా పెరిగే కొద్దీ అలాగే మేము జీతాలు కూడా తగ్గిపోతాయి. మేము కూడా డిపార్ట్మెంట్ నుంచి మేము రోడ్డు మీద పడిపోతాం సార్.
ఆ మీటర్ మరి బిల్లు తీయడానికి అర్హత ఉండదు సార్.
మాకు అర్హత ఉండదు సార్.
ఆ స్మార్ట్ మీటర్ పెట్టామంటే ఆ బిల్లు మాకు మా అకౌంట్ రాదు సార్, వాళ్ళ ఇంటికి వెళ్ళవసరం లేదు.
అంత
అన్ని.
అయితే ప్రభుత్వానికి మీరు ఏం వేడుకోలు చేయదలుచుకున్నారు ఈ స్మార్ట్ మీటర్లకు విధానం సంబంధించి ఒక ఉద్యోగులుగా?
మాకు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం కాబట్టి ఏదో పని వేతనం ఆ క్వాలిఫికేషన్ తగ్గినట్టు ఇవ్వాలని కోరుతున్నాం, ఇవ్వాలని కోరుకుంటాను.
ఎవరెవరు క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి ఏదో ప్లేసెస్.
అయితే దీనికి సంబంధించి స్మార్ట్ మీటర్ల విధానానికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు కూడా స్మార్ట్ మీటర్లు అయితే బిగించేసి ఉన్నారు. అయితే కొందరికి యాజ్ పర్ నాలెడ్జ్ లేకుండా కూడా స్మార్ట్ మీటర్లు బిగించారు. అయితే స్మార్ట్ మీటర్లు వినియోగిస్తున్నటువంటి వినియోగదారులు అయితే మన దగ్గర ఉన్నారు. ఆ వినియోగదారులని మరిన్ని విషయాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. ఇప్పుడు మీకు స్మార్ట్ మీటర్లు పెట్టామంటున్నారు, మీకు బిల్లింగ్ ప్రక్రియ ఎలాగ వస్తుంది?
అవునండి.
అసలు స్మార్ట్ మీటర్ ఏ విధంగా మీకు అప్రోచ్ అయ్యి పెట్టారా లేదా?
యాక్చువల్గా మాకు పాత మీటర్ ఉండేదండి. మరి ఏఈ గారి డైరెక్షన్తో వచ్చారు ఇద్దరు పర్సన్స్, వచ్చి మీ మీటర్ మార్చిస్తున్నాం అన్నారు. ఇది చక్కగా ఉంది, బాగానే ఉంది, ఎందుకు మార్చాలంటే లేదు స్మార్ట్ మీటర్స్ ఇది రెజ్యూమ్ వచ్చింది, దీనిలో పెట్టవలసి ఉందన్నాడు. దాని అవసరం లేదండి అని చెప్తే, మాది కమర్షియల్ ఏం కాదండి, ఎవరో పూర్ లేబర్ వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు, ఒకసారి ఏ గారు కలుస్తాను ఆగండి అంటే, లేదు వాళ్ళు అతను మాకు మళ్ళీ నిలదీసి అడుగుతారని చెప్పేసి అలా పెట్టేసి అంటే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమవుతుంది, గతంలో 350 250 ఇలా వచ్చింది, అందరు లేబర్ క్లాస్ ఉండే ఇల్లు ఇది. ఇప్పుడు ఏంటి 1700 1800 వచ్చేస్తుంది. మరి అదే కన్సంప్షన్ ఉన్నోడు ఎంత రేట్ ఎలా వస్తుందో మాకు అర్థం కావడం లేదు. అలాగని నేను ఒక అప్లికేషన్ రాసుకుంటూ ఏ గారి దగ్గరికి వెళ్ళాను. వన్స్ అది మేము బిగించాక మార్చడం జరగదన్నారు. అదేంటి సార్ జరగకపోతే ఇంత ఎలా మేము కట్టుకుంటాం అని అంటే, మేము కట్టుకోలేమంటే చాలా ఇబ్బందిగా ఉందంటే, సరే మీరు కాగితం ఇచ్చి వెళ్ళిపోయండి, ఆ నెంబర్ చెప్పండి అంటే 5318 అని నెంబర్ చెప్పాను. ఆ నెంబర్ నోట్ చేసుకున్నారు. మేము ప్రయత్నం చేస్తాం, మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి మీకు తెలియజేస్తాం అన్నారు. ఈ వేళకి ఏది లేదు. మరొకసారి వెళ్ళాను, సార్ లేరు, వేరే వారు ఎవరో ఉన్నారు. ఇది చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే స్మార్ట్ మీటర్ల వల్ల ప్రభుత్వం అయితే ప్రయోజనకరంగా ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, టక్మని ఇంటి దగ్గర నుంచి మీ బిల్లు పే చేసుకోవచ్చు అన్నట్టుగా కూడా ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. మరి ఒక వినియోగదారుడి కింద మీరైతే ఈ రకమైనటువంటి ఇబ్బందులు చెప్తున్నారు. ఇప్పుడు ఇది మనం రెండు పరిస్థితులు బేరీ చేసుకుంటే కనుక ఈ స్మార్ట్ మీటర్లు వినియోగదారులకు నష్టమా లాభమా అంటే ఏం చెప్తారు?
బాగా నష్టము. ఇది ఒక రకమైన దోపిడీ. దీన్ని బాగా వ్యతిరేకిస్తున్నాను నేను. నాలాగే ఎంతోమంది వ్యతిరేకిస్తున్నారు, బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు ఇదిగో ఈ విద్యుత్ శాఖ దాన్ని పట్టించుకొని అది ఇంకో మార్గం, యూనిట్ ఛార్జ్ ఎందుకు పెరిగిపోతుంది స్మార్ట్ మీటర్ అవగానే? కన్సంప్షన్ అదే కదా, అదే మారలేదు కదా, మరి దానికి ఎంత ఛార్జ్ ఎందుకు వస్తుంది? మరి ఏ సారాలు కనిస్తే మరి మమ్మల్ని ఇచ్చేసేవారు ఎవరున్నారు? కాబట్టి దయచేసి దీన్ని మొదట్లో మార్చడం కానీ, లేదంటే అసలు ఆ ఛార్జెస్ ఎందుకు ఎంత వస్తున్నాయో మాకు వివరించి చెప్పానండి. మరి కన్జ్యూమర్గా మాకు హక్కు లేదా? అది ఎంత ఇస్తే అంతే మేము ఇచ్చేవాళ్ళ? దయచేసి దీన్ని మార్చే పద్ధతికి మాత్రం నేను మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, దాన్ని తెలుసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు మీరు బిల్లు ఎంత కట్టారు సార్ దీనికి సంబంధించి?
దీనికి సంబంధించి ఇప్పుడు అడిగాను నేను,
అదే బిల్లు ఏమైనా కట్టారా, చూపించగలరా బిల్లు?
అదే చెప్తాను. అయితే ఇప్పుడు నేను ఏంటంటే ఎప్పట్లాగే 350 రూపాయలు గతంలో కట్టాను, తీసుకుని వచ్చాను. 1750 రూపాయలు ఆమె చెప్తుంది. ఇప్పుడు డబ్బులు లేవమ్మా, నేను కట్టలేదని తిరిగి వెళ్ళిపోతున్నాను. మిగతా మంది కట్టాను మామూలు మీటర్లు అన్నీ, ఈ స్మార్ట్ మీటర్ కట్టలేకపోయాను. 1700 ఇప్పుడు ఒకసారి ఎక్కుతాను, జోబీలు చూసినంత లేదు, తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ ఇది ఏం చేయడం అంటే డబ్బు తెచ్చి కట్టాలి, మరి పవర్ కావాలంటే. ఏమీ బాగాలేదు ఇది. మరి కరెక్ట్ రీజన్స్ కూడా ఇవ్వాలి కదా, ఎందుకు ఇట్లా మార్చారు? దీనివల్ల మాకు కన్జ్యూమర్కు ఉన్న ఉపయోగం ఏంటి, పోనీ డిపార్ట్మెంట్కి ఉన్న లాభం ఏంటి వివరించాలి కదా. ఇందులో సీక్రెట్ ఏం లేదు కదా. అది నేను కోరుకున్నది.
ఇది అయితే ఒక పక్క స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత రోడ్డు మీద పడ్డారు నేటి మీటర్ రీడర్లు అయితే. ఇంకో పక్క స్మార్ట్ మీటర్లు పెట్టడంతో వినియోగదారులు అయితే తీవ్ర ఒత్తిడికి కూడా గురవుతున్నారు. ఒకప్పుడు 350, 250 వచ్చే మీటర్లు కన్జ్యూమర్కి వచ్చే కరెంటు బిల్లు నేటు స్మార్ట్ మీటర్ పెట్టడంతో ఏకంగా 1700 అందుకుందట. అయితే ఈ 1700 అందుకునేపాటికి ఆ స్మార్ట్ ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో ఒక్కసారిగా ఆయన షాక్ అయినటువంటి పరిస్థితికి నెలకొందంటూ కూడా చెప్తున్నారు. అయితే మా ప్రమేయం లేకుండా మీటర్లు మార్చేస్తున్నారు, తీసేయమంటే మాత్రం ఇప్పుడు మా ప్రమేయం కూడా లేదని అంటున్నారు విద్యుత్ శాఖ. సో దీనికి సంబంధించి ఒక పక్క స్మార్ట్ మీటర్లు వినియోగదారులకు కూడా నష్టం కలిగిస్తుందనే చెప్తున్నారు. ఇటు పక్కన మీటర్ రీడర్లు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే తమ ఉపాధి కూడా కోల్పోతుందనే పరిస్థితి అయితే ఉంది. అందుకే ఈరోజు మేము ఈ తరహా ఉద్యమం చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డివిజన్ కేంద్రాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమం అనేది చేపట్టాము. ప్రభుత్వం మా యందు దయతలిచి మా మీటర్ రీడర్లకి ఉపాధి కోల్పోనివ్వకుండా ఎవరైతే ఏ ఏ విద్యార్హతలు ఉన్నారో ఆ విద్యార్హత క్రమం చూసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలంటూ కూడా ఈరోజు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. సో ఈ స్మార్ట్ మీటర్ విధానం వచ్చినప్పటికీ ఇటు మీటర్ రీడర్లు రోడ్డు మీద పడ్డారు, అలాగే వినియోగదారులు కూడా తీవ్ర ఒత్తిడికి కూడా గురవుతున్నటువంటి పరిస్థితి. రానున్నది ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ఒక్కొక్క మీటర్ కూడా తాట తీసే విధంగా కూడా ఉండబోతుందని కూడా వినియోగదారులు అయితే స్పష్టం చేస్తున్నారు. So signing off Rowthula TV.